Hi friends, welcome back to my channel. నేను మీ yempuluri sistars అండి. నెల్లూరు చేపలపులుసు అంటే ఎవరికి తెలియదు, చాలా ఫేమస్ అండి. ఇప్పుడు ఆ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు చిటపటలాడంగానే కొంచెం మెంతులు వేసుకోవాలండి. మెంతులు 4-5 గింజలు వేసుకుంటే సరిపోతుంది. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నానండి, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. కరివేపాకు అంటే ఇంకా అది మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. 2 పెద్ద సైజ్ టమాటాలు తీసుకొని కట్ చేశానండి. ఆనియన్స్ ఫ్రై అవ్వగానే నేను ఆ టొమాటోస్ వేసేసాను. చేపలు ఫ్రెష్ చేసి పెట్టుకున్నాను. చింతపండు 100 గ్రాములైనా పడుతుందండి. నేను కేజీ చేపలు తీసుకున్నాను. పులుపు ఎక్కువ ఉండటంతో నాకు 100 గ్రాముల చింతపండు సరిపోతుంది. కొత్తిమీర, కారం 4 స్పూన్లు పడుతుంది. అంటే కారం బాగా ఘాటుగా ఉంటుందండి, అందుకని నాకు 4 స్పూన్లు సరిపోతుంది. మీ రుచికి తగ్గట్టు మీరు చూసుకొని వేసుకోండి. పసుపు, ఉప్పు అన్నీ రెడీగా ఉంచుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాలండి. తర్వాత టొమాటోస్ వేసేయాలి. వేసి ఒకసారి బాగా కలుపుకుందామండి. టొమాటోస్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించామంటే టొమాటో తొందరగా మగ్గిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఇప్పుడు చూద్దాము టొమాటోస్ ఎంత వేగాయి అనేది. చూడండి ఫ్రెండ్స్, టొమాటోలు బాగా మెత్తగా అయిపోయాయి. మనకి ఎక్కువ టైం పట్టలేదు. సాల్ట్ వేసానండి. సాల్ట్తో పాటు పసుపు కూడా వేసాను. పసుపు స్టార్టింగ్లోనే వేయటం వల్ల కూర మంచి కలర్ వస్తుంది. అలాగే నీసు వాసన అట్లాంటివి కూడా ఏం రావండి. చూస్తున్నారు కదా, టొమాటోలు చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం కారం, పసుపు, ఉప్పు నేను అన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నానండి మీకు చూపించడం కోసం. మీరు విడివిడిగా వేసుకోవచ్చు. ఒకసారి కలిపేసుకుందాము. బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి టొమాటోకి బాగా పడుతుంది కారం, కూర కూడా మంచి కలర్ వస్తుందండి. తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు పోసుకుంటున్నానండి. గింజలు, చింతపండు పీసులు అనేవి రాకుండా వడకట్టేసుకున్నాను నేను. ఒక గిన్నెలో పోసుకున్నాను. టొమాటోలు మగ్గగానే అందులో చింతపండు పులుసు పోసేసానండి. ఎక్కువ వాటర్ పట్టవు దీంట్లో, ఇట్లా చిక్కగా ఉంటే సరిపోతుంది. మూత పెట్టేసి బాగా పులుసు మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా మరుగుతుంది. ఈ మరుగుతున్న దాంట్లో మనం ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలండి.
నిమ్మకాయ, పసుపు, ఉప్పు వేసి బాగా వాష్ చేస్తే చేప నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ముక్క కూడా చాలా గట్టిగా ఉంటుందండి. అంటే ఒక కాసేపు అలా లేట్ అయినా కూడాను ముక్క మెత్తబడకపోకుండా ఉంటుంది. పులుసు అయితే ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కూర చెదిరిపోకుండా చాలా జాగ్రత్తగా కదుపుకోవాలండి. అంటే గంటి పట్టి ఎలా పడితే అలా తిప్పేయకూడదు, నిదానంగా కలుపుకోవాలి. అప్పుడే మనకి చేపలు పాడవకుండా ఉంటాయండి. చేపలు మొత్తం వేసాక లైట్గా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఒక 20 నిమిషాల పాటు ఉడికించాలి. మనకి చేప ఉడకటానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెల్లూరులో ఫేమస్ చేపల పులుసు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముక్కలన్నీ వేసేసానండి. చూస్తున్నారు కదా, ఇలా లైట్గా కలుపుకోవాలి. అలా కాకుండా గట్టిగా తిప్పేస్తే ముక్క పాడైపోతుందండి. అందుకని లైట్గా కలిపి మూత పెట్టేశాను. ఇది ఒక 20 నిమిషాల పాటు ఉడకాలి. ఉడికిన తర్వాత మనం కొత్తిమీరని బాగా క్లీన్ చేసి కడిగి పెట్టుకోవాలండి.
అడ్డంగా తిప్పి.
దించుకునేటప్పుడు కొత్తిమీర పైన లైట్గా చల్లుకోవాలి. కొంతమంది నిమ్మకాయ కూడా పిండుతారండి. సో నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు కాబట్టి నేను కొత్తిమీర వరకే వేసానండి. కూర రెడీ అయింది అని మనకి ఎలా తెలుస్తుందంటే పైన ఆయిల్ కనపడుతుందండి. ఆయిల్ అలా వచ్చినప్పుడు మనకి కూర రెడీ అయిపోయినట్టు అర్థము. గుర్తుపెట్టుకోండి, ఇందులో వాటర్ ఎక్కువ పోయకూడదు. ఎక్కువ పోసారంటే కూర పాడైపోతుంది. చింతపండు ఎక్కువ సార్లు కూడాను స్మాష్ చేసి అది పోయకూడదు. ఒక 2 సార్లు మాత్రమే అట్లా బాగా పిసికి పులుసును ఒక దాంట్లో పోసుకోవాలండి. ఎక్కువసేపు అది పిప్పి అయ్యేంత వరకు ఉంచకూడదు. దించబోయేటప్పుడు మనం కొత్తిమీర వేసి రెడీ చేసుకున్నాము. చూస్తున్నారు కదా, నెల్లూరు చేపలపులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.